బస్. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఫోర్త్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు గురువారం సాయంత్రం ఈరోజు వీడియో చేస్తున్న ఈ బండి <clears throat> Kia Sonet G T X plus G T line automatic sun roof బండి, six air bag, ventilation seats, alloy wheels, A B S, four power windows, power steering, rear A C, Bluetooth connection, music system, అందులో నావిగేషన్ కూడా ఉంటుంది. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, వెంటిలేషన్ సీట్ ఉంటుంది, cruise control, voice commanding, steering controllers ఉంటాయి. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండి మన దగ్గర పేపర్లు మార్చుకుంటే లక్ష నుంచి లక్ష యాభై దాకా ఖర్చు అవుతుంది. ఈ బండి కొత్తది పద్దెనిమిదిన్నర నుంచి పంతొమ్మిది లక్షలు ఉంటుంది. రెండు వేల ఇరవై ఆగస్టులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, అక్టోబర్లో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఐదు వరకు జీవితకాలం ఉంటుంది. Automatic Kia Sonet G T X plus G T line top end model, Delhi number, N O C, invoice అన్నిస్తా. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఫస్ట్ ఓనర్, కేవలం ముప్పై ఎనిమిది వేలు మాత్రమే తిరిగింది. డీజిల్ బండి, లీటర్కు పంతొమ్మిది ఇరవై మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. Maroon colour. Interest ఉంటే ఆ నెంబర్లలో టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతాయి. బండ్లే మైనస్ అంటే ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే, బానెట్ నుంచి డిక్కి వరకు ఏది మారలే. కానీ ఫ్రంట్ గ్లాస్కు ఇగో ఇక్కడ బండ కొట్టింది సార్, చూసుకోర్రి. బండ కొట్టి ఇక్కడ నుంచి అక్కడ దాకా నెరవాసింది. ఇది షోరూమ్ గ్లాసు, కస్టమర్ మనకు చేంజ్ చేసి ఇస్తాడు. కాకపోతే ఇది మీకు చూపెట్టాలి కాబట్టి వాళ్ళు మార్చలేరు. రెండు వేల ఇరవైలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది ఆగస్టులో. డేట్ ఆఫ్ రిజిస్ట్రేషన్ రెండు వేల ఇరవై అక్టోబర్లో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఐదు వరకు దీని జీవితకాలం ఉంటుంది. Kia Sonet G T X plus G T line, front position మొత్తం ఒరిజినల్ ఉంది. కేవలం ముప్పై ఎనిమిది వేలు మాత్రం మాత్రమే తిరిగింది sir. Original reading, reading tampering కాదు. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని ఇస్తా. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి మీరు ఇక్కడ బండి చూస్తా అంటే కూడా చూపెడతా. లేదు నమ్మకం ఉందంటే డబ్బులు కొట్టరు సార్, బండి తీసుకొచ్చి బై రోడ్ మీకు అప్పచెప్తా. Kia Sonet G T X plus G T line, maroon colour, diamond cut alloy wheels వచ్చినాయి. బండికి వెంటిలేషన్ సీట్స్ ఉంటాయి. ఎక్కడ ఏ పీస్ రీప్లేస్ కాలేదు సార్, మొత్తం ఒరిజినల్ ఉంది బండి. బండికి మొత్తం సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు, సన్ రూఫ్ వస్తుంది. Five seater, auto gear, automatic climate control A C ఉంది. కేవలం thirty seven thousand seven sixty ఏమో తిరిగింది sir. Original reading, reading tampering కాదు. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ దొరుకుతాయి. బండికి రియర్ సెన్సార్స్ ఉన్నాయి, రివర్స్ కెమెరా ఉంది. Kia సోనెస్ Sonet G T X plus G T line top end model. ఇది కొత్త బండి పద్దెనిమిదిన్నరనో పంతొమ్మిది ఉందంట సార్, కస్టమర్ చెప్పిండు. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. కస్టమర్ ధర పది లక్షల తొంభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తాయి ఈ బండికి. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. దీనికి సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, పిల్లర్లలో రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఫ్రంట్ పొజిషన్లో డ్రైవర్ సైడ్ ఒక ఎయిర్ బ్యాగు, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది.
AUTO గేరు, డీజిల్ బండి, లీటర్కు ఎయిటీన్ ప్లస్ మైలేజ్ ఇస్తుంది. బండికి పుష్ బటన్ ఉంది, క్రూజ్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఉంది. కేవలం ముప్పై ఏడు వేల ఏడు వందల ఆరు కిలోమీటర్లు మాత్రం జేబులో ఉంది. తాళసు చాలా సేవ్ ఉంటేనే చాలా ఓపెన్ అయింది. ఇక బండి చూసుకో, బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలే. లోపల నావిగేషన్ ఉన్న బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఆటో క్లైమేట్ ఉంది, వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయి. బండి మొత్తం ఒరిజినల్ ఉంది, సన్ రూఫ్ ఉంది. కస్టమర్ ధర పది లక్షల తొంభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ చేంజ్ చేసి ఇస్తాడు మనకు, ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తారు, మనం రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఢిల్లీ నెంబర్, అన్ని పేపర్లు దొరుకుతాయి, పేపర్ల గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.